తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు అంటే మనకి 25వ తారీఖున ఉదయం 10 గంటలకి జనవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే ఈ రోజున మనకి ఉదయం 10 గంటలకైతే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా యాప్లో కానీ మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అన్నది తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ నుండి ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది ఈ రోజున ఉదయం 10 గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా యాప్లో బుక్ చేసుకోవాలంటే ముందు మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ టీటీడీ దేవస్థానం సంబంధించి అఫీషియల్ యాప్ ఉంటుందండి. మీరు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు స్వామివారి యొక్క అన్ని రకాల దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 300 రూపాయల స్పెషల్ దర్శన టికెటే కాకుండా మనకి స్వామివారికి ఆతిథ్య సేవలు కానీ, అంగప్రదక్షిణ కానీ, అదేవిధంగా స్వామివారికి మొదటి గడప దర్శన టికెట్లు కానీ, విఐపి దర్శన టికెట్లు కానీ, ఇవన్నీ కూడా అంటే విఐపి అంటే శ్రీవారికి సముద్ర బట్టి స్వామివారికి దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ మొత్తం అన్నీ కూడా మీరు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ యాప్లో కానీ లేదా వెబ్సైట్లో కానీ మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రజెంట్ మనకి ఎవరైతే జనవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు ముందుగానే స్వామివారికి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి బుక్ చేసుకోండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే అందరికంటే ముందుగా ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలని చాలామంది మన మిత్రులు అయితే అడగడం జరుగుతుంది. సాధారణంగా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ద్వారా 6 వెళ్తారు కదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకే మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి వీళ్ళ 6 డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క పూర్తి పేరు, ఆధార్ కార్డ్ నెంబరు, అదేవిధంగా మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత address, email ID, mobile phone number, ఇవన్నీ ఇచ్చేసరికి మనకి టికెట్స్ అయితే ఇంచుమించుగా ఒక 10 నిమిషాల్లో మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే 6 మెంబర్స్ వెళ్తున్నారు కాబట్టి ఇద్దరిద్దరు చొప్పున కానీ లేదా ముగ్గురు ముగ్గురు చొప్పున కానీ, అంటే వేరే మొబైల్ నెంబర్తో కూడా మీరు లాగిన్ అవి మీరు సెపరేట్గా మీరు స్వామివారి దర్శన టికెట్లు మీరు అనుకున్నటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ని ముగ్గురు కానీ ఇద్దరు కానీ అనుకుని మీరు బుక్ చేసుకోండి. దానివల్ల అయితే కొంచెం తొందరగా టికెట్ అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే పర్సన్ ఈ 6 మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసే లోపే మనకి పేమెంట్ దగ్గరికి వెళ్ళే టైంకి స్వామివారి దర్శన టికెట్లు అయితే మనకి కంప్లీట్గా క్లోజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలా సెపరేట్ సెపరేట్గా వేరే యొక్క మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి బుక్ చేసుకున్నట్లయితే మీకు అందరికంటే ముందుగా టికెట్స్ అయితే బుక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ మనకి ఒక 10 డేస్ బట్టి కూడా చాలామంది శ్రీవారి భక్తులు ఎక్కువ ఇదే అడుగుతున్నారండి. సార్ మేము గత 2 నెలలు బట్టి 3 నెలలు బట్టి ట్రై చేస్తున్నామండి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్, కాకపోతే అందరికంటే ముందుగా మనకి టికెట్స్ బుక్ కావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ల్యాప్టాప్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ లేదా మీ ఇంటి దగ్గర సిస్టమ్ కూడా ఉన్నా సరే ముందు డీటెయిల్స్ అన్నీ కూడా మీరు రాసుకుని పెట్టుకోండి. అంటే వాళ్ళ యొక్క పూర్తి పేరు లేదా షార్ట్కట్లో నేమ్ ఉంటుంది కాబట్టి ఆ నేమ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా రాసుకుని పెట్టుకోండి. దాని తర్వాత వాళ్ళ యొక్క ఏజు, మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్ అన్నది అక్కడ ఆప్షన్ చూపిస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అండి, అంటే ఆధార్ కార్డు మీద నెంబర్ ఉంటుంది కదా మనకి, ఆ నెంబర్ కూడా మీరు ఒక నోట్ ప్యాడ్లో కానీ లేదా ఎంఎస్ వర్డ్లో కానీ ఎంఎస్ ఎక్సెల్లో కానీ మీరు రాసుకుని పెట్టుకోవడం వల్ల మనకి టికెట్స్ అన్నీ కూడా ఓపెన్ అవ్వని వెంటనే మీరు కాపీ పేస్ట్ చేసి అందరికంటే ముందుగా ఈ స్వామివారికి దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 300 రూపాయల దర్శన టికెటే కాదండి, మనకి కళ్యాణ టికెట్లు కానీ ఆర్జిత సేవ కానీ, అదేవిధంగా మనకి ఇప్పుడు మనకి అకామిడేషన్ కూడా రిలీజ్ అవుతుంది. అకామిడేషన్ అయితే ఆటోమేటిక్గా మీరు టికెట్ బుక్ చేసుకుంటారు కాబట్టి దాని పక్కన మనకి ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు డేట్ అన్నది ఆప్షన్ పెట్టుకుని మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏ దర్శన టికెట్ మీరు ముందు బుక్ చేసుకున్నా సరే ముందు వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో రాసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ట్రైన్ ఈవినింగ్ 6కి ఉంటుందండి. కాకపోతే వాళ్ళ దర్శన టికెట్ ఈవినింగ్ 4కి, అంటే టైం స్లాట్లు కూడా ఓపెన్ అవుతాయి కదండి. మధ్యాహ్నం 12, 1 గంటకి, 2 గంటలకి, 3 గంటలకి, 4 గంటలకి, 5 గంటలకి, 6 గంటలకి, రాత్రి 10 గంటల వరకు కూడా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి మనకి టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. ఆ టైం స్లాట్లో ఏ టైం స్లాట్ చూస్ చేసుకున్నా సరే, అంటే మనకి ఒక టైం స్లాట్లో ఇంచుమించుగా ఒక 1000 వరకు కూడా టికెట్లు అన్నది మనకి అందుబాటులో ఉంటుంటాయి. మనకి ఆ టైంలో ఏ టైం స్లాట్లో ఎక్కువ టికెట్లు ఉన్నాయో ఆ టైం స్లాట్ అన్నది మీరు చూస్ చేసుకోండి. మనకి సాధారణంగా మనకి సాయంత్రం తర్వాత టైం స్లాట్లు అయితే కొంచెం ఎక్కువగా బుక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మనకి వెంటనే రిలీజ్ అవ్వని వెంటనే మనకి 1 గంటకి, 2 గంటలు, 3 గంటలు ఆ టైం స్లాట్లో అయితే ఎక్కువ మంది బుక్ చేసుకుంటారు. ఆ టైంలో మనకి టికెట్ అయితే బుక్ కాకపోవచ్చు. ఒకవేళ అవకాశం ఉన్నవాళ్ళు మీరు తర్వాత డే కూడా తిరుమల కొండపైన ఉంటాను అనుకుంటే మీరు నైట్ 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి ఆ టైం స్లాట్లు అయితే బుక్ చేసుకోండి, ఈజీగా బుక్ అవుతాయి. అయిన తర్వాత చాలామంది ఏమో అడుగుతున్నారండి, సార్ మా ట్రైన్ అన్నది సాయంత్రం 6 గంటలకు ఉంది, మేము వెళ్ళిపోవాలి, కాకపోతే మా టికెట్ అయితే 4 గంటలకైతే బుక్ అయిందండి, మేము అంతకంటే ముందుగా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. అంటే 1 గంట కానీ 2 గంటలకు కానీ అంతకంటే ముందుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా? మేము బుక్ చేసుకున్నటువంటి టైం స్లాట్ కన్నా ముందుగా, అంటే వాళ్ళు సాయంత్రం 4 గంటలు బుక్ చేసుకుంటారు కదండి, అంటే వాళ్ళు 1 గంట కానీ 2 గంటలు కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారు. ఆ టైంలో వాళ్ళు అక్కడికి అంటే స్వామివారి దర్శనానికి పంపిస్తారా పంపించరా అని కూడా అడుగుతున్నారు. మీరు అక్కడ వెళ్ళి మీ యొక్క రిక్వెస్ట్ని చెప్పినట్లయితే, అంటే మీ యొక్క సిచ్యువేషన్ వాళ్ళకి చెప్పినట్లయితే ఒక్కొక్కసారి పంపించవచ్చండి, ఒక్కొక్కసారి పంపించకపోవచ్చు కూడా. మనకి సాధారణంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ 1 అవర్ ముందు కానీ మీరు వెళ్తే స్వామివారికి దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే సాయంత్రం 4 గంటల స్లాట్ వాళ్ళు మధ్యాహ్నం 1 గంటకి వెళ్తే ఒక్కోసారి వాళ్ళు పంపించవచ్చండి, లేకపోతే లేదు. వాళ్ళకి కనుక రీజన్ కనుక కరెక్ట్గా సెట్ అవి మీకు ట్రైన్ టికెట్లు కానీ ఇవన్నీ చూపించిన తర్వాత వాళ్ళు అక్కడ మనసు మారి మిమ్మల్ని పంపించేటువంటి అవకాశాలు ఉంటాయి. సాధారణంగా మీకు రీజన్ సిచ్యువేషన్ చెప్తే సాధారణంగా పంపించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. అంటే ఖచ్చితంగా పంపిస్తారు అనేటువంటిది ఏం లేదండి. అంటే మనకి టీటీడీ దేవస్థానం వారు అయితే ఇన్ టైంలో అక్కడికి రమ్మని చెప్తున్నారు. అంతకంటే ముందు వచ్చినా కూడా కొంతమంది బ్యాక్ కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీకు ఆ సిచ్యువేషను బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు ట్రైన్ ఉందండి, టికెట్స్ కూడా చూపించినట్లయితే వాళ్ళు కన్వే అవుతే మిమ్మల్ని స్వామివారికి దర్శనానికి అయితే పంపించడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఆ టైం స్లాట్ దాటిన తర్వాత కూడా స్వామివారికి దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. టైం స్లాట్ దాటిన తర్వాత కూడా మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఉదాహరణకి నేను 1 గంట టైం స్లాట్ అయితే బుక్ చేసుకున్నాను, నేను దర్శనానికి 3 గంటలకు వెళ్ళాను అనుకోండి, నన్ను పంపిస్తారు, ఇందులో ప్రాబ్లం ఏం లేదండి. అంటే సాధారణంగా రాత్రి 10 గంటల వరకు కూడా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మనకి దర్శనాలు ఉంటాయి. కాబట్టి మీరు నైట్ 10 గంటలకు వెళ్ళినా కూడా మీకు అయితే పంపించడం జరుగుతుందండి. మనకి టికెట్ ఆ రోజుకైతే అంటే వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మనకి అది ఇదే రోజున అంటే 25వ తారీఖున అక్టోబర్ నెల మధ్యాహ్నం 3 గంటలకి మనకి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ స్వామివారి యొక్క అకామిడేషన్ అయితే రిలీజ్ అవుతుందండి. మనకి అకామిడేషన్ అయితే ఆన్లైన్లో 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్వామివారి యొక్క దర్శన టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు కూడా చాలామంది శ్రీవారి భక్తులు కొన్ని రకాల మిస్టేక్లు అయితే చేస్తున్నారండి. సాధారణంగా మనకి అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు మనకైతే టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. అంటే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 లోపు ఒక టైం స్లాటు, మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటలకి ఒక టైం స్లాటు, సాయంత్రం 6 గంటల నుండి మళ్ళీ తిరిగి నైట్ 12 గంటల వరకు ఒక టైం స్లాటు, నైట్ 12 గంటల నుండి తెల్లవారుజామున 6 గంటల వరకు ఒక స్లాట్ అయితే ఓపెన్ అవుతాయి. అంటే మొత్తం 4 స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. మీరు ఏదో ఒక స్లాట్కి మీరు చూజ్ చేసుకుని అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మధ్యాహ్నం 2 గంటలకి తిరుమల కొండపైకి రీచ్ అయ్యాను అనుకోండి, నేను తిరుమల కొండపై ఉన్న మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అంటే సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ ఉంటుంది. ఏఆర్పి కౌంటర్ దగ్గర ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో వీళ్ళు కానీ డోనర్స్ కానీ మీరు ఆ ప్లేస్కి వెళ్తే మీకు అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్న వాళ్ళైతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి 2 డేట్లు అయితే ఓపెన్ అవుతాయి. మీరు ఏ రోజునైతే వెళ్తున్నారో ఆ రోజు, తర్వాత ముందు రోజు కూడా డేట్ అయితే ఓపెన్ అవుతుందండి. మీరు తిరుమల కొండపైకి ఏ రోజు అయితే రీచ్ అవుతారో ఆ రోజు అన్నది మీరు ఆప్షన్ కింద పెట్టుకుని ఆ డేట్ని ఎంపిక చేసుకుని మీరు అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. టైం స్లాట్ కూడా మీరు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారు అన్నది గుర్తుపెట్టుకోండి. మీరు ఇన్ టైంలో కనుక రీచ్ కాలేదనుకోండి, అంటే నేను మధ్యాహ్నం 2 గంటలకు రీచ్ అవుతాను తిరుమల కొండపైకి. అంటే ఉదాహరణ చెప్తానండి, నేను బుక్ చేసుకున్నప్పుడు టైం స్లాట్ అయితే తెల్లవారుజామున ఉదయం 6 గంటల నుంచి నాకు మధ్యాహ్నం 12 లోపు ఉన్నటువంటి టైం స్లాట్ని అయితే నేను ఆప్షన్ కింద పెట్టుకుని నేను అకామిడేషన్ అయితే బుక్ చేసుకున్నాను. నేను తిరుమల కొండపైకి 2 గంటలకు వెళ్ళాను కాబట్టి మధ్యాహ్నం 2 గంటలకి నాకైతే అకామిడేషన్ ఇవ్వరండి. ఆటోమేటిక్గా అకామిడేషన్ అన్నది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే నేను టైం దాటిన తర్వాత వెళ్ళాను కాబట్టి. ఎవరైతే ఏ టైం స్లాట్లో మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీరు ఇన్ టైంలో మాత్రమే వెళ్తేనే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే మధ్యాహ్నం 12 లోపు మీరు వెళ్తే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 దాటిన తర్వాత వెళ్ళారనుకోండి మీకు అకామిడేషన్ ఇవ్వరు. లేదు మధ్యాహ్నం 12 గంటల నుండి మీరు సాయంత్రం 6 గంటల ఈ టైం స్లాట్ అయితే బుక్ చేసుకున్నారనుకోండి, మీరు ఆ టైం స్లాట్లో మీకు తిరుమల కొండపైకి మధ్యాహ్నం 2 గంటలకు వెళ్తారు కాబట్టి మీకు అయితే అకామిడేషన్ ఇస్తారు. అలాగనే మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటలకు ఉన్న టైం స్లాట్ని బుక్ చేసుకుని మీరు ఉదయం 9 గంటలకు 10 గంటలకు వెళ్తే మీకు రూమ్ ఇవ్వరండి. కరెక్ట్గా ఇన్ టైంలో వెళ్ళాలి. మీరు ముందు వెళ్ళినా లేదా తర్వాత వెళ్ళినా కూడా మీకు అయితే అకామిడేషన్ ఇవ్వరు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ దాటిపోయిన తర్వాత వెళ్ళారనుకోండి ఆటోమేటిక్గా అకామిడేషన్ అయితే క్యాన్సిల్ అవుతుంది. తర్వాత మీరు కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో అది కూడా రీఫండ్ కాదు. అదేవిధంగా మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్న తర్వాత కానీ లేదా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా బుక్ చేసుకున్న తర్వాత కానీ మీరు క్యాన్సిల్ చేసుకుంటే అకామిడేషన్ డబ్బులు అన్నది మీకు రీఫండ్ కాదండి. అంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకున్నాం, కాకపోతే ఆ డేట్కి మాకు వెళ్ళడానికి కుదరతలేదు, మేమైతే 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది క్యాన్సిల్ చేసుకుంటామండి, మాకు అమౌంట్ అన్నది రీఫండ్ అవుతుందని అడుగుతున్నారండి. రీఫండ్ కాదండి. అమౌంట్ మీరు ఏ దర్శన టికెట్ బుక్ చేసుకున్నా సరే అమౌంట్ అన్నది మీకు వెనక్కి రాదు, మీరు క్యాన్సిల్ చేసుకున్నా చేసుకోకపోయినా సరే. విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన మీకు ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్న వాళ్ళకి రూమ్ అన్నది ఎక్కడ అలాట్ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఏఆర్పి కౌంటర్ దగ్గర మీకు మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి ప్రింట్అవుట్, అంటే అకామిడేషన్ బుక్ చేసుకుంటారు కదండి, మీరు చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ మీ యొక్క మొబైల్ ఫోన్లో ఉంటే పర్వాలేదు. ఒకవేళ లేదు మీరు ప్రింట్అవుట్ తీసుకున్నారనుకోండి పేపర్ మీద అంటే ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కౌంటర్లో స్కాన్ చేస్తారు. అంటే మీరు బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేసిన తర్వాత మీకు 5 నిమిషాల నుండి 10 నిమిషాల లోపు మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి మీకు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మీకు రూమ్ బుక్ అవ్వాలంటే మినిమం ఇద్దరు ఉండాలి. సింగిల్ పర్సన్కి అయితే రూమ్ అయితే ఇవ్వరండి. ఇద్దరికన్నా ఎక్కువ ఉన్నా సరే ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఆరుగురు ఉన్నా సరే ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు 100 రూపాయల రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూము, 2 మంచాలు, 2 చైర్లు, అదేవిధంగా ఫ్యాను, హాట్ వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా మీకు 100 రూపాయల రూమ్లో అయితే అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా 1000 రూపాయల రూమ్లో కూడా మనకి 2 రూమ్స్ కానీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కాకపోతే మనకి 100 రూపాయల రూమ్ గాను ఎక్స్ట్రాగా మీరు 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా 600 రూపాయలు అమౌంట్ అయితే మీరు కట్టాలి. కట్టిన తర్వాత రూమ్ అయితే మనకి 24 గంటలు ఇవ్వడం జరుగుతుందండి. 24 గంటల తర్వాత రూమ్ అయితే మనం ఖాళీ చేయాలి. లేదు ఆ టైంలో ఇంకా ఒక రోజు ఉందాము అనుకునేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు సెకండ్ డే కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఇన్ టైంకి మీకు దర్శనం కంప్లీట్ కాకపోయినా, లేదా మీకు స్వామివారి తిరుమల కొండపైన ఏదైనా అంటే తిరుమల కొండపై కూడా చూడడానికి మీకు 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉన్నాయి. లేదా మీకు తిరుమల కొండపైన ఒక రోజు ఎక్స్ట్రాగా ఉండి స్వామివారి సేవలో తరించాలనుకున్నా సరే మీకు సెకండ్ డే కూడా మీకు ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో ఆ అమౌంట్ నుంచి మరొక 100 రూపాయలు అయితే కట్ చేసుకుంటారు. అంటే ఒక రోజుకి రూమ్ రెంట్ 100 రూపాయలు కాబట్టి 2 డేస్ ఉంటే 200 రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి 400 కూడా మీ అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మనకు బ్యాక్ సైడ్ నోటీస్ బోర్డులో రీఫండ్కి సంబంధించి బట్టి అంటే ఒక నోటీస్ బోర్డులో ఒక పేపర్ అయితే అంటించడం జరిగిందండి. రీఫండ్ అంటే మీరు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిన తర్వాత ఒక 4 డేస్ లోపు మీరు కట్టినటువంటి అమౌంట్ మీకు రాకపోతే మీరు అక్కడ ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసినా లేదా ఈమెయిల్ చేసినా మీకు అమౌంట్ అయితే రీఫండ్ అవుతుందండి. కాకపోతే మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి మనకి ఏ పేపర్స్ ఉంటాయి కదండి, మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి జాగ్రత్తగా పెట్టుకోండి. అంటే రిసిప్ట్లు, ఆ రిసిప్ట్లు జాగ్రత్తగా పెట్టుకుంటే మీకు రీఫండ్ కాకపోతే మీరు వాళ్ళకి కాల్ చేసి ఆ రిసిప్ట్ మీద ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని చెప్పినా వాళ్ళ అమౌంట్ అయితే రీఫండ్ చేస్తారు. చాలామంది రూమ్ కాల్ చేసి వచ్చేస్తున్నారు, తర్వాత వాళ్ళకి రీఫండ్ కాలేదని కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారండి. ఇలా రీఫండ్ కాకపోతే ఎవరైతే అమౌంట్ రీఫండ్ కాలేదో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఈమెయిల్కి కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్కి కానీ కాల్ చేస్తే అమౌంట్ అయితే మీకు రీఫండ్ అవుతుందండి. ఎటువంటి ఇబ్బంది పనవసరం లేదు. కాకపోతే రూమ్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లేదు మీకు ఆన్లైన్లో రూమ్ అన్నది బుక్ కాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు కూడా పనవసరం లేదండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ప్రధానంగా మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీరు లైన్లో నిల్చుని రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఇంచుమించుగా 3 అవర్స్ పైనే మీకు టైం పడుతుందండి. అంటే మీరు బుక్ చేసుకున్నటువంటి రూము ఎక్కడ వచ్చింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు రావడానికి, అంటే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతుందో ఆ మొబైల్ నెంబర్కి అయితే SMS అయితే రావడం జరుగుతుంది.
మీరు ఎస్ఎంఎస్ వచ్చినటువంటి ఆ ప్లేస్కి మీరు వెళ్ళి అక్కడ అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టాలి. అంటే ఉదాహరణకి 50 రూపాయల రూమ్కి గాను మీరు ఎక్స్ట్రాగా కట్టవలసింది 550 రూపాయలు అయితే డిపాజిట్ చేయాలండి. అక్కడ కూడా సేమ్ రూలు, రూమ్ అయితే 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మనం రూమ్లో ఉన్న తర్వాత ఆ అమౌంట్ అన్నది కట్ చేసుకుని మిగిలినటువంటి ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో అది రీఫండ్ అవుతుందండి. మీరు దాని గురించి అయితే ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. కాకపోతే చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి ఎస్ఎంఎస్ రావడానికి ఇంచుమించుగా ఒక 3 అవర్స్ పడుతుంది కాబట్టి ఈ టైం అంతా ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు ఈ టైంలో మీరు ఆల్రెడీ నైట్ అంతా కూడా జర్నీ చేసి ఉంటారు కాబట్టి మీరు పిల్లలతోటి, ఫ్యామిలీతోటి, ఆడవాళ్ళతో ఉంటారు కాబట్టి మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా సిఆర్ఓపి దగ్గర మనకి యాత్రి సదన్ ఉంటుందండి. యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళి, అంటే మనకి ఇంకా 3 అవర్స్ ఉంది కాబట్టి, అంటే మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత ఎస్ఎంఎస్ రావడానికి 3 అవర్స్ టైం ఉంటుంది కాబట్టి 3 అవర్స్ ఓం నమో వెంకటేశాయ ఈ 3 అవర్స్ టైంలో మీరు టైం అన్నది కూడా ఎక్కడ వేస్ట్ కాకుండా మీరు యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనకు ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు లాకర్ తీసుకోవద్దండి, అయితే ఆల్రెడీ మీరు రూమ్ కోసం అకామిడేషన్ బుక్ చేసుకున్నారు కాబట్టి అక్కడ మీరు రెడీ అవ్వడానికి అన్ని సౌకర్యాలు అక్కడ అందుబాటులో ఉంటాయి. హాట్ వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా ఇంకెవరైతే మొక్కుబళ్ళు ఉన్నా కూడా మీ యొక్క తలనీలాలు సమర్పించడానికి కూడా క్యాష్ అండ్ కంఠశాల మనకి యాత్రి సదన్ దగ్గర అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా ఆడవారు రెడీ అవ్వడానికి బాత్రూమ్ కానీ వాష్రూమ్లు కానీ, మగవారు రెడీ అవ్వడానికి బాత్రూమ్లు వాష్రూమ్లు ఇవన్నీ కూడా సెపరేట్గా ఉంటాయి. చాలా నీట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీరు అక్కడ కొంచెం విశ్రాంతి తీసుకుందామని కూడా విశ్రాంతి తీసుకోవచ్చు. అక్కడ రెడీ అవధిలోకి మీరు బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్ కోసం బుక్ చేసుకున్నారు కదా, మీకు ఇంచుమించుగా మీరు రెడీ అవ్వడానికి 1 hour 2 hours time పడుతుంది కాబట్టి ఈ లోపు మీకు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఆ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఒక్కొక్కసారి ఎస్ఎంఎస్ అనేది రాదండి. ఆ టైంలో కూడా మీరు ఎటువంటి కంగారు కూడా పనవసరం లేదు. మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ ఉంటుంది కదా, ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి టీవీ టైపు చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మీరు బుక్ చేసుకున్నప్పుడు, అంటే మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న స్లిప్ ఇచ్చారు కదండి, ఆ చిన్న స్లిప్ మీద మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు మనకి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గర ఉన్న అంటే ఎల్ఈడి స్క్రీన్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతూ ఉంటుందండి. ఒకసారి ఇక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. టాలీ చేసుకున్న తర్వాత నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు కూడా పనవసరం లేదండి. మీరు ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న మిషన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. అక్కడ మిషన్ ఉంది కదండి, దాని మిడిల్లో మనకి ఒక రెడ్ కలర్లో ఒక లైట్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుంది.
దాని మీద అక్కడ మీరు పెట్టినట్టయితే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది మనకు ఆ మిషన్ మీద అయితే డిస్ప్లే అవుతుందండి. మీరు అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అక్కడైతే అమౌంట్ అయితే కట్టడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నెంబరు ఇంకా రాలేదనుకోండి, నెంబర్ వచ్చేదాకా మీరు అక్కడ ఎదురు చూడండి. ఎదురు చూసిన తర్వాత మీకైతే నెంబర్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి డోనర్స్ ఎవరైతే ఉంటారో అంటే స్కీమ్ డోనర్స్ కానీ, అదేవిధంగా మనకి ఇంకొంతమంది 1,00,000 రూపాయలు, 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు, అదేవిధంగా కోటి రూపాయల వరకు కూడా మీరు టీటీడీ దేవస్థానానికి అయితే డొనేషన్ చేస్తుంటారు కదండి. వీళ్ళకి కూడా మనకి రేపు అంటే 27వ తారీఖున ఉదయం 11:30కి అయితే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ప్లస్ అకామిడేషన్ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే 1,00,000 రూపాయల నుండి కోటి రూపాయల వరకు కూడా టీటీడీ దేవస్థానానికి డొనేషన్ చేశారో వీళ్ళకి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మనకి ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో 27వ తారీఖున 11:30కి అయితే ఓపెన్ అవడం జరుగుతుందండి. మీరు సేమ్ మీకు ఆల్రెడీ ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి మీరు అందులోకి లాగిన్ అవి మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా జనవరి నెల సంవత్సరం బట్టి కోటా అండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఇదే రోజున అంటే 25వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి జనవరి నెల సంవత్సరం బట్టి అమ్మవారి దర్శన టికెట్లు కూడా మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. శ్రీ పద్మావతి అమ్మవారు ఉన్నారు కదండి, తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క దర్శన టికెట్లు అంటే 200 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా మనకి ఇదే రోజున రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సేమ్ 300 రూపాయల దర్శన టికెట్ ఏ విధంగా రిలీజ్ అవుతుందో సేమ్ అదే విధంగా అంటే తిరుచానూరు పెద్ద ఓం నమో వెంకటేశ్వర శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క దేవస్థానం సంస్థ బట్టి 200 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా మనకి ఆన్లైన్లో రిలీజ్ అవుతుందండి. ఇది ముందుగానే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి అంటే ఇంత ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు కూడా రేపు అంటే 27వ తారీఖున ఉదయం 10 గంటలకి ఆ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. మీరు ఈ హోమ టికెట్లు బుక్ చేసుకుంటే అంటే ఒక టికెట్ కాస్ట్ మనకి 1600 రూపాయలు ఉంటుంది. ఇద్దరు సభ్యులు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. తిరుపతిలో మనకి హోమం జరుగుతుంది. హోమంలో పాల్గొన్న తర్వాత మీరు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు 27వ తారీఖున అక్టోబర్ నెల ఉదయం 10 గంటలకి మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు శ్రీవారి యొక్క సేవలో తరించండి. మనకి విఐపి దర్శన టికెట్లు అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతుందని మిత్రులు అయితే అడగడం జరిగిందండి. మనకి ఆల్రెడీ విఐపి స్వామివారికి దర్శన టికెట్లు అయితే నిన్న రిలీజ్ అవునాయండి. అంటే శ్రీవానికి సంవత్సరం బట్టి 10,000 రూపాయల దర్శన టికెట్లు అయితే నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది 11 గంటలకి. ఆ టికెట్ బుక్ చేసుకోకపోతే మీకు ఆఫ్లైన్లో తిరుమల కొండ పైన జేఓ ఆఫీస్ పక్కన ఉన్న అన్నమయ్య భవన్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీరు ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం 10 గంటలకైతే స్వామివారికి శ్రీవానికి సంవత్సరం బట్టి విఐపి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్ కాస్ట్ మనకి అంటే 10,000 రూపాయల డొనేషన్, 500 రూపాయల విఐపి దర్శనం మీకు ఉంటుందండి. టోటల్గా 10,500 రూపాయలు అవుతుంది. దానికోసం అయితే మనకి అన్నమయ్య భవన్ దగ్గర తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా లైన్ ఉంటుందండి. మీరు అక్కడ కూడా మీరు ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి ఈ శ్రీవానికి సంబంధించి ఒక కోట అయితే కౌంటర్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మనకి ప్రతిరోజు కూడా ఉదయం 7 గంటలకైతే ఈ స్వామివారికి దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనకి ఎయిర్పోర్ట్లో అయితే మొత్తం 200 టికెట్ల వరకు అందుబాటులో ఉంటాయి. తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అయితే ఒక 800 టికెట్ల వరకు కూడా అందుబాటులో ఉంటాయండి. ఆన్లైన్లో మనకి 500 టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరొకసారి చెప్తున్నానండి, ఈ రోజున అంటే 25వ తారీఖున ఉదయం 10 గంటలకి అంటే మనకి జనవరి నెల బట్టి స్వామివారికి దర్శన టికెట్లో భాగంగా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకి 25వ తారీఖున అక్టోబర్ నెల మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను తిరుమల కొండపైన ఉండడానికి అవసరపడే అకామిడేషన్ కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ అకామిడేషన్ని దర్శన టికెట్ని బుక్ చేసుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఓం నమో వెంకటేశాయ. ఓకే అండి.